హాయ్ ఫ్రెండ్స్, araku వచ్చాం friends.
Hi friends, welcome to my channel Aata Adirindi.
మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి? family మొత్తం కలిసి అరకైతే బయలుదేరాము. రండి మీరు కూడా మాతో పాటు araku అందాలను చూద్దురు. ఫాస్టాగ్లో కట్ అయిపోతున్నట్టున్నాయి. మంచి పని.
ఎలా దిగుతాను డాడీ? నువ్వు చెప్పరా.
చూద్దామమ్మా, మీరు ఇప్పుడు చూసారా ఇలాగా?
ఏమున్నాయి అక్కడ? తొక్క అవతల రాళ్ళు తప్పితే నీరు.
అవును, అవే చూడటానికి.
Hi friends, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఇదిగో
ఏ ఇది కాదు డాడీ,
చూద్దాం, ఆగమ్మా. వాటర్ ఏ
వావ్,
ఇది కాదు రూట్, అదిగో రూట్. క్లియర్గా ఉన్నాయి వాటర్. అరే నువ్వు వెనక్కి రా.
ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ కంటే కూడా లాస్ట్లో చాలా బాగుంటుంది వీడియో మొత్తం. లాస్ట్ వరకు చూడండి తప్పకుండా. పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర.
కదా.
వాటర్లో దిగాలరా, మరి ఎందుకు వచ్చావు నువ్వు?
డాడీ ఇక్కడ జాగ్రత్త హరిని.
ఏ దానికి అసలుకే భయంరా.
చాలు చాలు చాలు. ఏ వదలు డాడీ,
ఇందరా
నువ్వు పడి నన్ను పడేసి సరిపోయింది అవ్వరు. లేదురా
తాబేలేదురా. ఇదే తాబేలు కదా, రాయిరా.
కాదు, దాని లోపల ఉంది.
డబ్బు పడతాను.
ఏం లేదు,
అరే పారా చెప్పరు ఇప్పుడు వెళ్దాం. వెళ్ళాలనిపిస్తుంది కానీ చెత్త చెదారం ఉంది.
మీ చెప్పులు వేసుకొని వస్తా.
సరేదా. ఎవరు?
ఏం కాదులే.
మాధవి, నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, araku వచ్చాం ఫ్రెండ్స్.
ఎక్కు ఎక్కు మాది ఎక్కమ్మా. వాడింది పడుకుంటున్నాడు.
ఏ మరి ముందుకే వచ్చి చూడొచ్చుగా. నేను మధ్యలోకి వెళ్ళాను.
అమ్మ, నా కాలు మీద వాటర్ పోయేవా కొంచెం?
ఇదిగో నువ్వు ఇక్కడికి వస్తావేమో అని పిలిచాను.
ఆహా, రఫ్గా అయిపోయింది, మంట పుడుతుంది.
చూడండి క్లియర్గా మంట పుడుతున్నాయి. ఎందుకు మేమేమో చేప ఆట ప్లీజ్ అంటాడు ఈడేమో.
ఇక్కడ లోతున్నాయి వాటర్, ఇక్కడ మునగడానికి బాగుంటుంది. ఈ ఫోటో పాయింట్ అట్టుకుంటా. వాడు అడ్డం పెట్టి వాడు పెద్ద బోటు కల్లా చూస్తున్నాడు సోది నా కొడుకు. ఎట్టపోదామని.
ఏం నవ్వుతుందమ్మా, ఏం నవ్వుతుందమ్మా?
ఒరే నీ అమ్మ, నీ ఎవడరా కారు ఇచ్చింది సోది నా కొడక.
ఏ మామా, ఏ బొంగులో బిర్యానీ, ఏ బొంగులో బిర్యానీ.
అందుకే ఆగింది అబ్బాయి. చీకులు చీకులు
చీకులు వచ్చాడు ఉంటాయి ముందు.
ఏ అన్నీ అయిపోయాక
నువ్వు అన్నీ అంత అంటావు డాడీ.
ఉంటాయి అమ్మా, ఉంటాయి, చీకులు ఉంటాయి, ఎందుకుండవు?
తీసుకు
ఇక్కడంతా అయ్యే
చీకులు బొంగులో బిర్యానీ
అన్నీ ఉంటాయి.
వచ్చేసినట్టున్నాను నాన్న.
ఏంది వచ్చింది రాలా.
ఇప్పిస్తావు డాడీ?
ఇక్కడ ఆపాడు.
మిరియాల చెట్లే మాధవి, రైట్లో మిరియాల చెట్టు తోటలాగా ఉంటాయమ్మా, చిన్న చిన్నవి ఎన్ని మిరియాల చెట్లే.
అసలు ఉన్నాయి మిరియాలు
వాళ్ళు భలే కోస్తారు నాన్న నిచ్చెన.
అక్కడ నుంచి హైవే స్టార్ట్ అయింది. araku 8 కిలోమీటర్లు, paderu 52, జైపూర్ అంట. ఇక్కడ నుంచి జైపూర్ కూడా వచ్చాము.
ఏ జైపూర్ 108 అంట.
నూట ఇది ఆ జైపూర్ కాదులే, ఇది వేరే జైపూర్ ఏదో, అది నార్త్ ఇండియా కదా.
డాడీ?
ఆగ ఆగ ఆగండి ఆగండి ఆగండి. ఇప్పుడు వదులుతాడు, తాడు వదులుతాడు, వాళ్ళు ఎగిరిపోతారు చూడు.
డాడీ చూస్తాను డాడీ.
ఆగండి ఆగండి, చూడండి కనపడుతుంది.
ఎక్కడికి?
Go cart
అవునా?
బ్యాక్ కెమెరా కూడా అడిగిద్దామా? Reverse camera.
ఏంది ఎగేసింది?
ఎంత అండి టికెట్? ఎంత టికెట్ ఎంత?
6 lakhs 399.
3 ఇంజిన్లు గూడ్స్కి.
బోసు బెడ కంటే ముందున్న ఊరు బోసు బెడ. మొత్తం రిసార్ట్సే. araku స్టార్టింగ్ అన్ని టెంట్లే.
ఇవేం బాగాలేదు టెంట్లు.
అంటే ఆ టెంట్లు చాలు నైట్. భలే ఉందా రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ ఏనా?
araku అంట, araku Paderu outer ring road Araku ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం chaparayi దగ్గరికి వెళ్ళబోతున్నాం.
chaparayi కదా araku వెళ్తున్నాం. araku ఏదో వదలలేదా ఏంటి ఇంకా రూట్ వదలలా ఇంకా.
arakuలో chaparayi దగ్గరికి వెళ్తున్నాం. arakuకి అవుటర్ రింగ్ రోడ్డా? అంత పెద్దదా?
పెద్ద సిటీ. ఆ బ్రిడ్జ్ చూడు మాది భలే ఉందారని చించుకుంటూ వస్తున్నాడు ఆర్టీసీ బస్సు వాడు.
నా కొద్దిలో తినేయండి.
నాకు కావాలి.
డాడీకి కూడా షేర్ చేయి.
మమ్మీ నాకు ఇది
అన్ని రిసార్ట్లే, ప్రాకృతిక రిసార్ట్.
ఒరే నీ ప్యాకెట్ నువ్వు తిన్నావుగా.
ఒకటి
ఆ రిసార్ట్స్ అంటే ఇందాక కొండల్లోవే మధ్యలో ఉన్నాయి.
సర్కులో బొంగులో చికెన్.
చూపి
ఇదిగోండి, ఇవి చీకులు.
పొంగులు వచ్చింటే
ఇవి చీకులు ఫ్రెండ్స్. అవి బొంగులో బిర్యానీ, మటన్ బొంగులో బిర్యానీ, బిర్యానీ బొంగులో బిర్యానీ.
పొంగులు బిర్యానీ, మటన్ పొంగులు మటన్ పొంగులు బిర్యానీ.
మటన్ ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే పెట్టారు ఫ్రెష్గా, చూడండి. అదిగోండి అదిగోండి.
ఎందుకు
ఆ వ్యాన్ కొనుక్కున్నాం.
దేనికి? మనమైతే arakuకి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న chaparayi దగ్గరికి అయితే వచ్చామండి. ఈ ఫుల్ డే మొత్తం chaparayiకి అంకితం అనమాట ఇక్కడ.
మేడం మీరు రెడీ అవుతారా?
ఎంతమ్మా? 150. రిటర్న్లో వస్తాను పిల్లలు. మా హరిణి గెటప్ ఇస్తే 150 అంట. ఏ మాధవి గెటప్ రెడీ అవుతావా? మాధవి రెడీ అవుతావా?
అప్పను డాడీ.
ఏమైంది, బాగుంది కదా. 150 అంట.
వీడియో కోసం మాట్లాడుతున్నావు, చిన్నగా మాట్లాడు.
మామూలుగానే పిలిస్తే పలకట్లేదు కదా.
నేను కృష్ణుడు పోతాను ఇక్కడ.
సరే వేద్దాం అమ్మా.
డాడీ నేను
వీడికంటే వేస్తావు గెటప్?
కృష్ణుడు.
కృష్ణుడు
అరే కొద్దిసేపు ఆగు.
సరే ఒకేసారి వేద్దాంలే, ఒకేసారి వేద్దాం గెటప్. సరే అమ్మా. అదిగో మాధవి అలాగా, అదిగో అదా గెటప్.
మునుగుదాం.
నా మునుగు వచ్చి ఇది waterfalls, waterfalls రే, ఇదే waterfalls రే, జాగ్రత్త పడిపోతారు రే. moksha గా waterfalls.
మేమందరం బాటల్లో బాగా Enjoy చేసాం. ఇక్కడ చాలా మంది గిరిజనులు ఉన్నారు. రకరకాల డ్రెస్సులు వేసుకొని అందంగా డాన్స్ చేస్తున్నారు. ఒక అంకుల్ కళ్ళ పట్టుకొని ఫోటో దిగున్నారు. నాతో పాటు మీరు గిరిజనులు చేసే డాన్స్ చూడండి.
రండి మీరు కూడా మాతో పాటు వచ్చి ఆ గిరిజనులు చేసే వాళ్ళ సాంప్రదాయ డ్యాన్స్ని చూద్దాం రండి. వాళ్ళు చేసే డ్యాన్స్కి వచ్చే మ్యూజిక్ని యాడ్ చేద్దామంటే యూట్యూబ్లో కాపీరైట్ పడుతుందని చెప్పి మ్యూజిక్ని అయితే యాడ్ చేయలేదండి. వీళ్ళైతే చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇలా డ్యాన్స్ చేసినందుకు ఒక్కొక్కళ్ళ దగ్గర 50 రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. 50 రూపాయలు అనేది చాలా తక్కువ అమౌంట్. ఇది వారి జీవనోపాధికి సరిపోతుందని అనుకోవట్లేదు నేను. చాలామంది చాలాసేపు డ్యాన్సులు చేస్తే కానీ వాళ్ళకి ఎంతో కొంత రావు కదా అందరికీ. ఇంత క్రౌడ్ వచ్చేసి ఓన్లీ సండేస్ హాలిడేస్ టైంలోనే మాత్రమే ఉంటుందంటండి క్రౌడ్. విడి రోజుల్లో అంతగా ఉండదంట. అంటే వీళ్ళకి పెద్ద అమౌంట్ కూడా ఏం రాదు విడి రోజుల్లో. ఒక ఆదివారం రోజు మాత్రమే ఒక రూపాయి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు పాటకేసే మ్యూజిక్ అయితే ఒక స్పీకర్లో ప్లే చేస్తున్నారండి. ఆ పాటని ఒక ఆయన కూర్చొని ప్లే చేస్తున్నారు, వీళ్ళైతే డ్యాన్స్ చేస్తున్నారు. ఇదిగోండి మధ్యలో ఒక ఇద్దరు యాడ్ అయ్యి డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, ఫ్యాన్ షర్ట్ వేసుకున్న వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరూ చెరొక 50 రూపాయలు ఇస్తారనమాట వాళ్ళకి. ఒక నిమిషం 1.5 మినిట్ ఉంటుంది డ్యాన్సు అంతే. ఎప్పుడు సినిమాల్లో చూడటమే కానీ ఇలాంటి గిరిజన డ్యాన్సులు ఫస్ట్ టైం లైవ్లో చూసేసరికి చాలా సంతోషం వేసింది. అలా చూస్తూ ఉండిపోయాం చాలాసేపు. రీసెంట్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇక్కడైతే ఒక 25 కిలోమీటర్ల రోడ్లు అయితే వేయించారు పక్కనే. ఆ రోడ్లు ఓపెనింగ్కి వచ్చినప్పుడు కూడా వీళ్ళతో ఇలాంటి డ్యాన్స్ చేశారంట. అది వీడియో కూడా చూశాను, చాలా బాగుంది డ్యాన్స్ కూడా. మీరు కూడా araku సైడ్ వెళ్తే ఖచ్చితంగా araku నుంచి 16 కిలోమీటర్లు అండి chaparayi, చాలా బాగా Enjoy చేయొచ్చు. అక్కడికి వెళ్తే ఈ గెటప్స్, ఈ డ్యాన్సులు అన్నీ చూడండి. కుదిరితే మీరు కూడా డ్యాన్స్ ట్రై చేయండి. నేను డ్యాన్స్ వేద్దాం అనుకున్నాను కానీ నాకు డేర్ సరిపోలేదు అనమాట, వాళ్ళతో డ్యాన్స్ వేయలేనేమోనని. చూసారా ఎలా ఊపుతున్నారో వాళ్ళు, మనం అటు ఊపలేం కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
మ్యూజిక్ పెడదామంటేనేమో కాపీ రైట్ వచ్చిందని భయం. కాపీ రైట్ పడింది ఆల్రెడీ, అందుకే మళ్ళీ మ్యూజిక్ తీసేసి మళ్ళీ పెట్టాను అనమాట. ఇందాక బ్యాచ్ అయితే వెళ్ళిపోయారు, ఇంకొక బ్యాచ్ అయితే డ్యాన్స్ చేయడానికి వచ్చారు. వీళ్ళల్లో ఒక అతను చూడండి, కృష్ణుడి గెటప్ వేసుకొని కృష్ణుడిలాగా ఎట్ట ఊగుతున్నాడు. మామూలుగా వేయట్లేదు అనమాట డ్యాన్స్ వీళ్ళందరూ. వీళ్ళు ఒక 5-6 వచ్చారు. వాళ్ళకి ఒక 300-400 ఇన్కమ్ వస్తుంది పాపం. ఇదిగోండి ఇక్కడ పాపకి గెటప్ వేశారు, ఒక ఆంటీకి కూడా గెటప్ వేశారు. మా ఆవిడ మా అమ్మాయి ఆ పిల్లని ఎత్తుకొని చాలా Enjoy చేశారనమాట. చక్కగా ఎడవట్లేదు అసలు, చక్కగా హ్యాపీ క్యూట్గా ఉంది బేబీ. మీరు కూడా araku సైడ్ వెళ్తే ఖచ్చితంగా చూడండి, తప్పకుండా చూడాల్సిన ప్లేస్లు ఇవన్నీ.
ఇంక చాలేదా అక్కడ పడి ఏమో అక్కడ పడింది. మునగండి అమ్మా, ఆడుకోవచ్చు ఇక్కడ. మునగండి అయితే.
ఇక్కడ కాదు అక్కడ.
పద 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 పదరా moksha. సరే చూద్దాం పదండి. దుక్కు జంప్ జంప్ జంప్. దా రా రా, ఎటో కట్టరా రామాదేవి. అమ్మా అయ్యో అరే ఆగరా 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 ఆగరా. కాలు పెట్టి జారుతుందా? చూసుకో జారుతుందా వద్దు. అమ్మో అమ్మో అయ్యో అమ్మో అమ్మో హరణి హరణి అరే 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 చెప్పులేసింది. హరణి
ఏ చెయ్యిటి చెయ్యిటి జారిద్దాం.
ఫిష్ కాదు అది, పాచి పాచి.
ఏ చెప్పులు తీసుకో ఫస్ట్, చెప్పులు తీసుకో ఫస్ట్.
దా చేపట్టు చేపట్టు, జాగ్రత్త పక్కన చేపట్టుకో. వద్దమ్మా, ఎలా ఉండే లోతు ఎలా ఉండి తెలియదు కదా.
కూర్చో. అరే డాడీ చూడు తలకాయ పెట్టాడు, ఇక నైట్ లెగవడు ఇంకా.
వామ్మో, ఈ నీళ్లు మాత్రం మామూలుగా లేవండి. ఐస్ వాటర్, ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ వాటర్ లాగా ఉన్నాయి. నాకైతే బిత్తర పుట్టింది వాటర్కి. కాసేపు అలా పడుకుంటే అసలు మామూలుగా లేదండి, మైండ్ అంతా రిలాక్స్ అయిపోయింది అనమాట. అందుకే నేను చాలాసేపు వాటర్లో తడుస్తూనే ఉన్నాను.
జారిద్ది.
ఎందుకు జారుతా? ఆయన పోతే జారు.
నువ్వు కూర్చో.
నేను ఇక్కడ దాకా మునిగాను కదా, ఇక్కడ దాకా మునిగినా ఇంకా లోతుంది కింద.
ఆ పిల్ల చూడు ఆడుకుంటుంది, వాడికి చలేస్తుంది. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో.
ఏంటి వీళ్ళందరూ భయపడుతున్నారు? కూర్చున్నా.
నేనేదో ప్రశాంతంగా నీళ్ళల్లో మునుగుతుంటే వీళ్ళు ఒక బుడ్డోడిని తీసుకొచ్చి వదిలిపెట్టారు. వాడికి ఒంటి మీద బట్టలు లేవు. ఆ నీళ్ళేమో చల్లగా ఉన్నాయి. వాడు పోస్ట్ ఆఫీస్ తెచ్చి నా మొహాన్ని పెడుతున్నాడు మాట్లాడితే. ఏం చేస్తాం పాపం, చిన్నపిల్లోడు.
మాధవి చల్లబడిపోతుంది, ఇంకా వాతావరణం చేంజ్ అవుతుంది, కూర్చో. దిగు, అటు దిగు, దిగు,
ఇంకెంత దిగాలి నీళ్ళు?
కాళ్ళు చాపుకో. దిగు, మధ్యలో కూర్చో, కూర్చో మధ్యలో, కూర్చో, దిగు, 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 కింద దిగు. మాధవి నువ్వు దిగు, మధ్యలో కూర్చో. దాంట్లో ఆ దార మధ్యలో.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఒరే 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 ఒరే. తమ్ముడు వీడియో తీస్తావా?
ట్రిప్ మొత్తం చాలా బాగా జరుగుతుంది అనుకునే టైంలో నేను అక్కడ సైడ్కు నుంచున్నానండి. తిరిగి వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాను. వెనక నుంచి జారుకుంటా వచ్చి ఒకడు కాళ్ళని తన్నేశాడు. అంతే, అమాంతం ఆ బండరాయి మీద వెనకైతే పడ్డాను. నా తల వెళ్ళి బండరాయి గట్టిగా కొట్టుకుంది. చాలాసేపు కళ్ళల్లో మెరుపులు వచ్చినాయి, కళ్ళు కనిపించలేదు. చాలాసేపు తల పగిలిపోయింది అనుకున్నాను. దేవుడి దయ వల్ల ఏం కాలేదు. ఈ ప్లేస్లో చాలామంది అలా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారంట. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా జలపాతాల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.
వెళ్ళిపోయింది వాటర్లో.
నడుస్తే అదిగో లోతుంది అక్కడ.
ట్రామా టాటా నెక్సాన్ నడదాంలే అని ఆగితే ఏం కాదు.
సచ్చినాడు.
రేటు వెయ్యరు అక్కడ, జస్ట్ నార్మల్ గా వేస్తారనమాట. మాలాగా ఇన్ని ఐటమ్స్ వెయ్యరు. మేము టాప్ టు బాటమ్ అన్ని వేస్తాం.
మా పిల్లలకి ఈ గిరిజన డ్రెస్సులు వేపిద్దాం అనుకున్నానండి. గిరిజనులాగా అక్కడ గెటప్స్ అయితే వేస్తున్నారు. 150 రూపీస్ అంట ఒక్కొక్కరికి. మళ్ళీ ఎప్పుడో అలా చేయలేం కదా అని ఇద్దరు గెటప్స్ అయితే వేయించాను. వాళ్ళిద్దరూ ఒప్పుకోలేదు, అయినా నేనే బలవంతంగా వేయించాను. గెటప్స్ వేసిన తర్వాత ఎలా ఉంటారో మీరే చూడండి. చాలా చక్కగా ఉన్నారు ఇద్దరు పిల్లలు.
కాదు మేడం, ఒరియా వేరు, పటియాలా వేరు.
నవ్వాలి, నవ్వు. అంత కష్టపడి గెటప్ వేపిస్తే. ఠారణి సరిగ్గా ఉండు, సరిగ్గా ఉండు, సరిగ్గా ఉండు. సూపర్ ఉంది హరిణి. మాధవి, మాధవి ఇటు చూడు.
వెళ్ళడం అయితే కారులో వెళ్ళినా కానీ araku రైల్వే స్టేషన్ని చూద్దామని చెప్పి వెళ్ళానండి మా పిల్లలకి, మా ఆవిడకి. ఇదిగోండి, ఇది కనపడేది araku రైల్వే స్టేషన్ అనమాట. మీరు కూడా చూడండి.
బొంగులో బిర్యానీ.
ఈ బొంగులో బిర్యానీ వచ్చేసి 600 చెప్పాడండి. బార్గెన్ చేస్తే 400కి ఇచ్చాడు. ఒక ఇద్దరు తినొచ్చు గట్టిగా. అంత మన సైడ్ ఉన్నంత బిర్యానీ లాగా అయితే ఏం లేదు, ఆయిల్ లేకుండా వండుతారండి. కానీ బాగుందన్నారు. నేనైతే తినలేదు, నేను ఇప్పుడు వెజ్ అనమాట 1 ఇయర్.
వాసన మామూలుగా రావట్లేదు, స్మెల్. లైట్ లేదా? బేసిన్లో వాటర్ ఉంచు.
వచ్చేస్తుంది.
లైట్ ఏం లేదా?
చేసింది. నాకు కావాలి. నాకు కావాలి.
సరేనా?
నాకు మొక్కలు కావాలి.
అయిపోయిందా? ఈ బొంగులో బిర్యానీ అంట.
మటన్ దమ్ము ఇద్దరం తింటాం మూల. అంత రైస్ అంత బిర్యానీ.
ఇద్దరు సరిపోద్ది అన్నాడులే. అరకులో హైవే, araku నుంచి paderu సూపర్ ఉంది రోడ్డు.
araku నుంచి paderu వెళ్తున్నామండి, lambasingi వైపుకి. araku నుంచి paderuకి సుమారు 50 కిలోమీటర్ల వరకు అయితే ఉంది. రోడ్డు మాత్రం సూపర్ రోడ్డు అనమాట. కొండలపైన ఘాట్ రోడ్లో ఇలాంటి హైవేలు ఉంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగున్నాయి రోడ్లు.
ఏంది క్రాస్గా ఉంది?
నిన్న కూడా ఇలాంటిది అక్కడ చూసాం.
క్రాస్గా ఉన్నది ఎక్కడ ఎదురైంది మనకి?
తిరుపతి వెళ్తుంటే కూడా ఇలాగే ఉంటాయి, క్రాస్గా ఉంటాయి కొద్దిగా.
ఆ,
ఎక్కడో ఎదురైంది మనకి క్రాస్.
కమ్ టోల్ గేట్ ప్లాజా డింగ్ తెలుసు.
అవునా?
vizag దగ్గర అనకాపల్లి
బాగుంది టోల్ గేట్ అడవిలో.
వస్తే ఏం చేస్తారు?
ఇక్కడ ఉండవు హరిని వైల్డ్ యానిమల్స్. ఒకసారి లైట్లు ఆపేస్తే ఎలా ఉంటుంది చూడండి.
అవునా?
చీకటి పడలా, చీకటి పడితే ఇంకా బాగుంటుంది. ఒకసారి ఆపి చూపిస్తా లైట్.
వద్దు.
ఇలాగ మా ట్రిప్ అయితే చాలా సరదాగా సాగిపోయిందండి. paderu ఎంటర్ అవ్వగానే అక్కడ పెద్ద జాతర అయితే జరుగుతూ ఉంది. ఇదిగోండి చూడండి, paderu లో మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయిందండి. అమ్మవారి జాతర జరుగుతుంది. అమ్మవారి దర్శనం కూడా చాలా చక్కగా జరిగింది. మేము రోడ్డు పైన వెళ్తుంటేనే. అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ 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 పెద్ద కొండమ్మ తల్లి అనమాట. చాలా చక్కగా ఉన్నారండి అమ్మవారు కూడా. చాలా చక్కగా దర్శనం జరిగింది మాకు కూడా.
అమ్మవారి దేవాలయం తిరణాలంట. అమ్మ తల్లి భలే దర్శనం అయింది చూసారని చూసి అమ్మవారిని భలే కనపడింది అమ్మవారు పెద్దకొండమ్మ తల్లి తిరణాలు జరుగుతుంది.
మీరు కూడా కుదిరినప్పుడు ఇలా ఫ్యామిలీస్తో ట్రిప్లు వేస్తూ ఉండండి. family కి అయితే కొంచెం సమయాన్ని కేటాయించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.